మంచి క్వాలిటీ ఇది చాలా. ఇలా వచ్చింది శారీ అంతా కూడా చూడండి. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు క్వాలిటీ ఎంత బాగుందంటే ఈ ప్రైస్కి ఇది ఇలా ఉందంటే నమ్మరు. మంచి విలేజ్ డిజైన్ అన్నమాట ఇది. చూడండి ఇలా ఉంటుంది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నేను ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి అసలు. ఇది కూడా నేను యూనిఫామ్ తెప్పించాను అనమాట. చూడండి, plain black blouse with designer ఇలా వచ్చేసింది. బార్డర్ వచ్చేసింది, టూ సైడ్ బార్డర్. ఇది పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది. మొత్తం కలంకారీ. ఇది విలేజ్ కలంకారీ అన్నమాట. చూడండి ఒకసారి మీరే, చాలా బాగుంది అసలు. అసలు ఎంత బాగుంటది అంటే లుక్ కట్టుకున్నాక ఏ ఏజ్ వాళ్ళ గ్రూప్ కైనా చాలా బాగుంటుంది. చూడండి ఇలా వస్తుంది అనమాట. ఇది మంచి ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ కి కలంకారీ డిజైన్ వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇలాంటివి చాలా సారీస్ తెప్పించాను. ఇందులో సింగిల్ కలర్ అన్నమాట. సో తొందరగా మీరే బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి ఇదంతా కూడా ఆషాఢం సేల్స్ అన్నమాట. మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, హాయిగా ఇంట్లో కూర్చొని ఆన్లైన్.